ఆయన తహసీల్దార్ లంచాలు రుచి మరిగాడు. ఆఫీసులో ఎందుకని ఇంట్లోనే దుకాణం తెరిచాడు. పట్టాదారు పాస్ పుస్తకాలను ఇంటి నుంచే జారీ చేస్తున్నాడు. అతడి అక్రమ సంపాదనపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. దీంతో ఏసీబీ ఆయన ఇళ్లపై దాడులు చేసింది. సోదాలు జరుపుతున్న సమయంలోనే ఓ మహిళ సదరు అధికారికి లంచం ఇచ్చేందుకు రావడం చూసి షాక్ అయ్యారు ఏసీబీ అధికారులు.
ఇతని ఆ అవినీతి అధికారి పేరు బీటీవీ రామారావు. విశాఖ జిల్లా భీమిలి ఎంఆర్ఓ. ఇతని అక్రమాలపై అనేక ఆరోపణలున్నాయి. ఏసీబీకి చాలా ఫిర్యాదులు కూడా వచ్చాయి. ఒకే అధికారిపై వరుసగా ఫిర్యాదులు వస్తుండటంతో ఏసీబీ అధికారులు నిఘా పెట్టారు. రామారావుతో పాటు అతని బంధువుల ఇళ్లపై కూడా ఏకకాలంలో దాడులు చేశారు. విశాఖలో 4 చోట్ల, హైదరాబాద్లో 2 చోట్ల, రాజమండ్రిలో ఒక ఇంట్లో సోదాలు జరిపారు ఏసీబీ అధికారులు. ఆదాయానికి మించిన ఆస్తుల ఆరోపణలతో ఏసీబీ జరిపిన సోదాల్లో కోట్లలో ఆస్తులు బయటపడ్డాయి. ఇప్పటి వరకు 3.5 కోట్ల ఆస్తులు గుర్తించారు అధికారులు. 40 లక్షల నగదు, కేజీ బంగారం, 4 లాకర్ల కీస్, పలు డాక్యుమెంట్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్కయ్యపాలెంలోని రామారావు నివాసంలో దొరికిన 41 లక్షల రూపాయలు కొత్త నోట్లే కావడం విశేషం.
ఇక్కడ ఆఫీస్లో ఇంటి దగ్గరే సార్, ఇంటి దగ్గరే అతనికి ఒక ఆఫీస్ ఉంది.
ఇంటి దగ్గర మీరు చెప్పండి సార్ ముందు.
ఇక్కడికే వచ్చి మనకి వ్యక్తులు వచ్చి కలుస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఆ సమాచారం అనుగుణంగానే ఇవాళ వాచ్ పెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళని మనం ప్రశ్నిస్తే ఇప్పుడు ఆ సుదేశ్ అనే ఆమె ఎందుకు వచ్చింది ఏంటి అన్న విషయాలు చెప్పింది. ఆ పరంగా కూడా మనం దర్యాప్తు కొనసాగిస్తాం.
ఇప్పుడు మొత్తం ఎంత సార్ సీజ్ చేసింది అంటే న్యూ కరెన్సీ?
న్యూ కరెన్సీ అంతా కలిపి 41 లక్షల ప్లస్ ఉందండి. ఇంకా లాకర్లు తెరవాల్సి ఉంది. గోల్డ్ ఏమో ఇంట్లోనే 1 కేజీ దాకా గోల్డ్ ఉంది. ఇంకా లాకర్లో కూడా గోల్డ్ ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది.
అక్కయ్యపాలెంలోని రామారావు నివాసంలో సోదాలు జరుగుతుండగానే ఒక మహిళ లంచమిచ్చేందుకొచ్చింది. పట్టాదార్ పాస్ పుస్తకం కోసం రామారావు సదరు మహిళ దగ్గర 35,000 లంచం డిమాండ్ చేశాడని తెలిసింది. సోదాలు జరుగుతున్న సమయంలో లంచమివ్వడానికి రావడం చూసి అధికారులు షాక్ అయ్యారు. అవినీతి అధికారి రామారావు పట్టాదార్ పాస్ పుస్తకాల జారీకి ఇంట్లోనే కార్యాలయం తెరిచినట్లు అధికారుల దృష్టికొచ్చింది.